నమస్కారం. ఈ వీడియోలో మనము శని భగవానుడు ద్వితీయ సంచారంలో ఉన్న, అలాగే ఎవరి జన్మ జాతకంలో అయినా సరే ద్వితీయ స్థానంలో ఉన్నట్టయితే, అంటే లగ్నం నుంచి ద్వితీయంలో శని ఉంటారు. కొందరికి జాతక చక్రంలో ద్వాదశ భావాల్లో ఎక్కడైనా సరే ఉంటారు. కాబట్టి ద్వితీయంలో ఉన్నప్పుడు వారికి ఏమైనా సరే ఇబ్బందులు కలుగుతున్నా, శని మహర్దశ నడుస్తున్నా, అలాగే గోచారం రీత్యా ద్వితీయంలో ఉన్నా కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వాటికి మనము ఉపశమనంగా పరిహారంగా ఏమి చేసుకోవాలి అంటే, ప్రతిదినము కూడా ఏదైనా గుడికి వెళ్ళటము, నిత్యం దేవాలయం మీ ఇష్టదైవానికి వెళ్ళినట్టయితే మంచిది. ఇష్టదేవత దేవీ దేవత దేవాలయాలకి, అలాగే ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళినా మంచిది, అలాగే శివాలయానికి వెళ్ళినా కూడా మంచిది. రోజు శుద్ధిగా బొట్టు పెట్టుకోవటం అనేది, కుంకుమ ధారణ చేయటం అనేది కూడా ఎంతైనా మంచిది. అలాగే ఆవు కాలి కింద మట్టి, గోధూళి అంటాము సాయంత్రం పూట, కాకపోతే ఆవు కాలి కింద మట్టిని కాస్త తీసుకుని బొట్టుగా ధరించటం లేదా బావిలో వేసినా కూడా మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.